హలో అండి, welcome to my channel. <laughs> మేము ఈరోజు ఎక్కడికి వెళ్తున్నాము గెస్ చేయండి.
Hello guys, welcome to my channel. ఇప్పుడు మేము అందరం మీకు అందరి కోసం చేసుకుంటాను. నాన్న నంది.
ఇక్కడ జూడియోలో వీడియో తీద్దామని వెళ్తే వాళ్ళు వీడియో పర్మిషన్ ఇవ్వలేదు.
నాన్న నన్నుది.
సో అక్కడక్కడ క్లిప్స్ యాడ్ చేశాను చూడండి, అక్కడక్కడ తీసుకున్నాను నేను. ఇంకా మా పాప అయితే ఇంకా అది కావాలి ఇది కావాలని నా వెంట తిరుగుతూ ఉంది. నేనే ఆ డ్రెస్ కొంటా ఈ డ్రెస్ కొంటాను.
మంచిది తీసుకుంటే
జూడియోలో అయితే నాకు చాలా రీజనబుల్గా అనిపిస్తాయి డ్రెస్సెస్ కానీ ఏదైనా కానీ బయట కంటే. ఇక్కడ మనకు 200K subscribers వచ్చిండ్రని చెప్పేసి నేను కేక్ కట్ చేస్తున్నాను.
ఇక్కడ పెట్టు, ఫోన్కి పెట్టు, ఫోన్ తినండి.
ఇంకా మా పాప మీ అందరి కోసం కూడా పెడుతుంది, పెట్టి తింటుంది.
ఆగు.
ఇది స్విస్ క్యాసిల్. మీరు స్విస్ క్యాసిల్కి వెళ్ళినరా ఎప్పుడన్నా?
నేను తీసుకొని వీళ్ళు పర్మిషన్స్.
కేక్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఓన్లీ ప్యూర్ వెజ్ అనమాట. ఇంకా సండే కదా అని చెప్పేసి మేము ఇంకా అటు ఇటు బయట తిరుగుతూ ఉన్నాము. సండే ఈవినింగ్ ఆఫ్టర్నూన్ నాటుకోడి చేసుకున్నాం కదా, ఆ వీడియో పెట్టాను చూడండి. నెక్స్ట్ అక్కడ నుంచి మేము చాచా చౌమెన్ వెళ్ళాము. ఇక్కడైతే ఫుడ్ అయితే చాలా బాగుంది. నేను షార్ట్ వీడియోలో కూడా మీకోసం పెట్టాను. చైనీస్ ఉంటుంది, అసలు స్పైసీగా ఉండనే ఉండదు, అసలు చాలా టేస్టీగా ఉంటుంది. అసలు మా పాప అయితే అస్సలు స్పైసీ తినదు, కానీ ఇక్కడ ఫుడ్ అయితే చాలా నచ్చుతుంది. కొన్ని కొన్ని ఉన్నాయి పర్టికులర్గా కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, అవి అయితే చాలా బాగుంటాయి. మేము ఆ రోజు సండే కదా, ఇంకా ఆల్రెడీ ఆఫ్టర్నూన్ నాన్ వెజ్ తిన్నామని చెప్పేసి నైట్ వెజ్ తినేసినాము. కాస్ట్ అయితే చాలా తక్కువ పడ్డది మాకు. ఇదంతా తింటే మాకు 250 ఏమో పడ్డది అంతే. నూడిల్స్, మంచూరియా, ఇంకా కోలా తీసుకున్నాము, కోక్ తీసుకున్నాము. ఈ మూడింటికి 250 ఏమో పడ్డది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. ప్లేస్ చాలా బాగుంటుంది కూర్చొని తినడానికి. మేము అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాం. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. హబ్సిగూడ స్ట్రీట్ నెంబర్ 8లో ఉంటుంది, మోర్ ఆపోజిట్లో ఉంటుంది, మెట్రో స్టేషన్ పక్కకి. నెక్స్ట్ అక్కడ నుంచి మేము ఇంకా అన్నీ తిన్నాం కదా, లాస్ట్కి ఐస్ క్రీమ్ తినకపోతే ఎట్లా అని చెప్పేసి అరుణ్ ఐస్ క్రీమ్కి వెళ్ళాం. ఇది మా ఇంటి దగ్గరనే ఉంటుంది అరుణ్ ఐస్ క్రీమ్. ఇక్కడ ఐస్ క్రీమ్ తినేసినాం మేము. నైట్ ఇది నైట్ 10 ఏమో 10, 10:30 అయింది ఆ టైంలో. ఈ చుట్టూ ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. అక్కడ చెట్టు కింద అమ్మవారి టెంపుల్ ఉంటుంది, ఆపోజిట్లో ఇది అరుణ్ ఐస్ క్రీమ్ది ఉంటుంది అక్కడ.
హలో ఎవ్రీవన్, నేను మొన్న జూడియోకి వెళ్ళానని చెప్పాను కదా సండే రోజు. నేను ఏమేమి తీసుకున్నానో మీకు అందరికీ చూపిస్తాను. జూడియోలో చాలా ఆఫర్స్ నడుస్తున్నాయి, మీరు కూడా విజిట్ చేసి చూడండి. ఫస్ట్ నేను మా పాపకి ఏం తీసుకున్నానో అది చూపిస్తాను. మా పాప ఈ టీషర్ట్ తీసుకుంది.
మంచిగా ఉంది, క్వాలిటీ కూడా బాగుంది. జూడియోలో మంచిగా ఉతికితే సింక్ కావడం అలాంటిది ఏమి ఉండదు. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఇది డైలీ వేర్ కానీ తీసుకుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి 179 పడ్డది. చాలా రీజనబుల్గా ఉంటుంది జూడియోలో. వెస్ట్రన్ వేర్, ట్రెడిషనల్ వేర్ అన్నీ ఉంటాయి. నెక్స్ట్ ఇది ప్యాంట్ తీసుకుంది, కనిపిస్తుందా మీకు? ఇది మంచి స్ట్రెచబుల్ కూడా ఉంది. ఇది వచ్చేసి మనకి 500 పడ్డది, 499. నెక్స్ట్ ఒక షార్ట్ తీసుకుంది, నైట్ వేర్ ఇవి. ఇది 249 పడ్డది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. నేను వాషింగ్ మిషన్లోనే వేస్తాను. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. అసలు ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి జూడియోకి వెళ్ళి. నెక్స్ట్ నేను ఇది టాప్ తీసుకున్నాను. టాప్ అయితే క్వాలిటీ చాలా బాగుంది అసలుకి. మంచి వర్క్ వచ్చింది చూడండి, కనిపిస్తుంది. మంచి వర్క్ వచ్చింది, పింక్ సిల్వర్లో వచ్చింది. మధ్య మధ్యలో ఇట్లా పూలు వచ్చినాయి. నేను దీన్ని కూడా రఫ్గా వాషింగ్ మిషన్లోనే వేస్తాను. అసలు ప్రింట్ పోవడం కానీ సింక్ కావడం కానీ ఏదో నేను ఇంతకుముందు జూడియో చాలా వాడినా. నేను ఎల్ సైజ్ తీసుకున్నాను, కొంచెం లూజ్ అయ్యింది. టాప్ అయితే చాలా బాగుంది. ఇది లాంగ్ ఫ్రాక్, బ్లాక్ మొత్తం బ్యాక్ ఇలా వచ్చింది. ఇవి కూడా ఆఫర్లో ఉంది, మంచిగా ఉంది. జూడియోలో కుర్తీస్ అన్నిటికీ ఆల్మోస్ట్ వీనెక్సే ఉంటాయి. మనం ఫ్రాక్స్ అయినా దేనికైనా ఆల్మోస్ట్ వీనెక్సే ఉంది. వీనెక్ కూడా ఈ మధ్యలో ట్రెండ్ అయింది, చాలా బాగుంది. టాప్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి నాకు 799 పడ్డది. ఇక్కడ దీనిలో ట్రయల్ రూమ్ కూడా ఉంటుంది, మీరు ట్రై చేసి చూసుకోవచ్చు. నెక్స్ట్ నేను మా ఫ్రెండ్స్ తోటి నేను సండే రోజే నేను బయటకు వెళ్ళానని చెప్పాను కదా ట్రెండ్స్కి అది. సో ఆ రోజు కూడా నేను 2-3 కుర్తాస్ తీసుకున్నాను. షీ నీడ్స్లో తీసుకున్నాను, హబ్సిగూడ షీ నీడ్స్లో. ఇది 2 పీస్ సెట్, మంచి బ్రౌన్ కలర్లో వచ్చింది. దీనిలో కూడా ట్రయల్ రూమ్ ఉంటే ట్రై చేసి చూసుకోవచ్చు. ఇట్లా మంచి వర్క్ వచ్చింది, మిర్రర్ వర్క్ కనిపిస్తుందా? మంచి కలర్ ఇది.
నేను మళ్ళీ ఇవి వేసుకున్నప్పుడు కూడా షార్ట్స్ అవి పెడతా. హ్యాండ్స్ చూడండి, 3/4 హ్యాండ్స్. దీనికి 2 పీస్ సెట్ కదా, ప్యాంట్ వచ్చింది. ప్యాంట్ కూడా మంచి స్ట్రెచబుల్ ఉంది. క్లాత్ అయితే చాలా బాగుంది. ఇట్లా చినగడం అట్లా ఏముండదు, మంచిగా ఉంది క్లాత్. స్ట్రైట్ కట్లో ఉంది. ఇప్పుడు ఇవే డ్రెస్సులు ట్రెండ్ అయిపోయినాయి కదా, ఈ 2 పీస్ సెట్. దీనికి 600 పడ్డది కాస్ట్. కలర్స్ కూడా ఉన్నాయి. నాకు ఈ కలర్ లేదని చెప్పేసి నేను తీసుకున్నాను. నేను మళ్ళీ షార్ట్స్లో వేసుకొని నేను మీకు పెడతాను వీడియోలో, చూడండి ఎట్లా ఉందో. నెక్స్ట్ వచ్చేసి ఇది 3 పీస్ సెట్. మంచి పింక్ గోల్డ్ కలిపి ఉంది. 3/4 హ్యాండ్స్ చూడండి, మంచిగా ఉంది అసలుకి, సాఫ్ట్ ఉంది క్లాత్. మంచి లోపల లైనింగ్ కూడా ఇచ్చింది. ఇక కట్స్ ఉన్నాయి దీనికి, లోపల లైనింగ్ కూడా ఇచ్చింది. వేసుకుంటే చాలా బాగుంది. ఇది 3 పీస్ సెట్. ఇది వచ్చేసి 800 పడ్డది. దీనికి ప్యాంట్ వచ్చేసి ఇలా వచ్చింది. ఇది కూడా స్ట్రెచబుల్, మంచి క్లాత్. ప్యాంట్ కూడా లైనింగ్ వచ్చింది, ట్రాన్స్పరెంట్ లేకుండా. మంచి గట్టి ఉంది. ఇట్లా లైనింగ్ ఉండడం వల్ల ప్యాంట్ తొందర చినగదు, మంచిగా నీట్గా ఉంది. దీనికి చున్నీ ఇలా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్. ఇది నా ఫేవరెట్ లావెండర్ కలర్. ఇవి వేసుకొని చూస్తేనే మీకు తెలుస్తాయి. నేను లాస్ట్కు పిక్స్ ఉంటే నేను యాడ్ చేస్తాను. ఇది మనకి 1120 పడ్డది. కొంచెం వర్క్ డిజైన్ ఎక్కువ ఉంది కాబట్టి ఇది చాలా మంచిగా ఉంది వర్క్. ఒకసారి చూడండి మీరు. అంత ఫ్లవర్స్ ఫ్లవర్స్ లాగా వచ్చింది. కట్స్ ఉన్నాయి, ఇక్కడ కూడా కట్స్ ఉన్నాయి. కట్స్కి ఇట్లా డిజైన్ వచ్చింది. దీనికి ప్యాంట్ సేమ్. ప్యాంట్ అయితే అసలు ఎంత కంఫర్టబుల్గా ఎంత బాగుంది అసలు. కొన్ని షాప్స్లలో ప్యాంట్స్ అస్సలకి బాగుండవు, తొందర చినిగిపోతూ ఉంటాయి. దీనికి కూడా లైనింగ్ ఇచ్చింది చూడు. ఇది మనకి 1100 పడ్డది డ్రెస్. ఇది కూడా స్ట్రెచబుల్. దీనికి మనకు ఆర్గంజా చున్నీ ఇచ్చిండు. చున్నీతో చాలా మంచి క్లాసీ లుక్ వస్తుంది. ఎక్కడికైనా బయటికి టెంపుల్స్కి ఆఫీసెస్కి వేసుకొని వెళ్ళడానికి లుక్ చాలా బాగుంటుంది.
అంతే, సండే రోజు నేను ఇదే షాపింగ్ చేస్తాను. వీడియో పెడతాను చూడండి. మీకు కూడా ఏమన్నా నచ్చితే షీ నీడ్స్లో వెళ్ళి కొనండి. Thank you. Please subscribe to my channel.